తెలుగుదేశం కూటమి అభ్యర్థులైన ongole ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ మరియు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని దామచర్ల మరియు మాగుంట కుటుంబ సభ్యులు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా పద్నాలుగో డివిజన్ నందు ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ongole ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ కుమార్తె దామచర్ల అనీషా లక్ష్మి, సోదరి గుత్తా మాధవి మరియు డాక్టర్ దామచర్ల హిమబిందు మరియు మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి కూటమి అభ్యర్థులైన దామచర్లను మరియు మాగుంటను గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు.
అమ్మా సుమ్మమ్మరా. నేను వద్దులే, నేను వద్దులే, వద్దు వద్దులే.
రండి.
అమ్మా మా అప్ప పోయి చాలా రోజులమ్మా.
తప్పకుండా వేయాలి. మీకు ఇంక చెప్పేదే ఉందండి, తప్పకుండా వేసి గెలిపించాలి.
అరే బస్సు లారీల పైన జెండా, మాస్టారి మోపెడుపై జెండా, స్టూడెంట్ బైక్ మీద జెండా, పల్లెలో ఎగిరే జెండా,
బాయ్ బాయ్, ఇక్కడ ఈడికి వెళ్ళిపోతాం.
కంపల్సరీ సైకిల్ గుర్తుకే వేయాలి ఓటు. సైకిల్ గుర్తుకే వేయండి.
వీళ్ళు ఇచ్చారు, ఆయన కూడా చెప్పాం.
మీకు ఎవరైనా ఉన్నా మన వాళ్ళకి చూడండి, మార్పు ఎట్టుంది మనకి చూస్తున్నారు కదా.
సైకిల్
మన ఫోటోలు కనబడుతున్నాయి తిరగా police దగ్గర మరదలు గారు రెండు తప్పకుండా సైకిల్ గుర్తుకే వేయండి. తప్పకుండా అమ్మా, తప్పకుండా సైకిల్ గుర్తుకే వేయండి.
అంకులు అందరికీ తప్పకుండా ఓటేయండమ్మా అని చెప్తున్నాడు.
Thank you, thank you sir.
అందరం కోరుకుంటుంది అదే, రాష్ట్రం రాష్ట్రం బాగుపడాలి.
Thank you sir.
తిరుగుతున్నారండి, అందరూ తిరుగుతున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ.
సైకిల్ గుర్తుకమ్మా.
సైకిల్ ఉన్నప్పుడు చేసిన ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని
సైకిల్ గుర్తుకేయాలండి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి.
రెండు ఇచ్చారా?
ఒక్క నిమిషం వెనక్కి.
అన్న, అది అది చెప్పొచ్చాను, ఆ విషయం అయిపోయింది. అది మీరు ఓకే.
రండి, రోడ్ షో చేయమంటారు ఒకసారి పోనీ.
సైకిల్ గుర్తు మీద ఓటేయండి. దామచర్ల జనార్దన్ గారిని మరొక అవకాశం ఇవ్వండి నాన్న, గెలిపించండి నాన్న. నలుగురు మళ్ళీ దాటితే నడవలేము అనేసి స్పీడ్ తగ్గిపోతుంది.
సార్, బాలయ్య గారు సార్, ఇటు రండి మేడం గారు, పక్కన కొంచెం ఇటు రండి, ఇటు ఇటు శ్రీకాంత్ మేడం గారు.
కలిసేసామంటే నేను జనార్దన్ గారికి ఒక అవకాశం ఇవ్వండి. మనకు రెండు ఓట్లు ఉంటాయి నాన్న, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, రెండు సైకిల్ ఓటేసి తెలుగుదేశానికి
మరదలు గారు, అంజనీ హాస్పిటల్ డాక్టర్.
కీర్తిదామా తప్పకుండా నాన్న, సైకిల్ గుర్తు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి. అన్నక్కడ వచ్చి అడిగామని చెప్పండి నాన్న. మనకు రెండు సార్లు ఓటేయాలండి, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, రెండు సైకిల్ గుర్తు చూసి ఓటేయాలమ్మా. సైకిల్ గుర్తు చూసి ఓటేయండి, సరేనమ్మా? తప్పకుండా తప్పకుండా నాన్న. నలుగురు చెప్పి మీరు ఇంకా ఓట్లు వేయించండి ఆ రోజు.
ఖచ్చితంగా ఇస్తాను.
మా అపార్ట్మెంట్లో మీరేం అడగాల్సిన పని, మనం కలిసి సార్.
జనార్దన్ గారిని బాగా పరిచయం, బాగా అభిమానం.
మనకు రెండు ఓట్లు, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు.
పొద్దునేదో చెప్దామని చేశాను.
దామచర్ల జనార్దన్ గారిని మాకు
సరే సరే, కాదు.
అంజనీ హాస్పిటల్ జనార్దన్ గారి మరదలు. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి తెలుగుదేశానికి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు తెలుగుదేశానికి వేసి గెలిపించండి. దామచర్ల జనార్దన్ గారిని మాగుంట శ్రీనివాస్. నమస్తే నాన్న, తప్పకుండా తెలుగుదేశాన్ని గెలిపించండి. మరొక అవకాశం ఇవ్వండి నాన్న జనార్దన్ గారికి, అట్లానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి. ఇద్దరు, ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎంపీ నాన్న. మనం ఒక్కొక్కరు రెండు రెండు సార్లు ఓటు రెండు సార్లు సైకిల్ బొమ్మ ఎక్కడ ఉందో దాని పక్కన ఓటేయండి. అదొకటే నాన్న. నెంబర్లు ఇన్ని పేర్లు అసలు ఏం గుర్తుంచుకోండి.
దామచర్ల జనార్దన్ గారి మరదలు గారు, అంజనీ హాస్పిటల్ డాక్టర్ గారు అమ్మ. మాగుంట శ్రీనివాసరెడ్డి. నమస్తే నాన్న.
తప్పకుండా పెద్ద సైకిల్ గుర్తు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించాలా? మనకి రెండు సార్లు ఓటు వేయాలి.
డాక్టర్ గారు.
ప్రసాదం అమ్మా.
నాన్న తప్పకుండా.
అంజనీ హాస్పిటల్ డాక్టర్ గారు.
బ్రదర్, తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి, సరేనమ్మా? ఉంటాను, ఉంటానమ్మా.
సార్, ఇంకా ఆదిత్య గారు ఎవరు లేరా?
ఎవరు లేరు. మీద ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి. మనకు రెండు ఓట్లు రెండు సార్లు వేయాలి. రెండు సార్లు సైకిల్ గుర్తు మీద చూసి ఓటేయండి, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు. మనం జనార్దన్ గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి తప్పకుండా నాన్న. మరొక అవకాశం ఇవ్వాలి జనార్దన్ గారు.
బాగుంటుంది.
తప్పకుండా రెండు ఓట్లు మా సైకిల్ వేయండి.
తప్పకుండా వేయండి. శ్రీనివాసరెడ్డి గారికి, జనార్దన్ గారికి రెండు ఓట్లు సైకిల్ వేయండి. అయ్యా, తప్పకుండా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు సైకిల్ వేయండి. నమస్తే అయ్యా. తప్పకుండా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు సైకిల్ వేయండి.
మీరు చెప్పినా అక్కడ మేము వేసేది దానికి.
చెప్పాలి కదయ్యా, చెప్పడం మా డ్యూటీ.
ఫస్ట్ నుంచి సైకిల్.
తెలుగుదేశం తెలుగుదేశం ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినట్టు ఎవరు మనం అడగడం లేదు.
తప్పకుండా వేయండి.
ఇల్లే.